Nandyal Saleem Nagar పొదుపు సంఘంలో చేతివాటం ప్రదర్శించిన సిఆర్పి ఆశ. సంఘం సభ్యుల ఆశను అడియాశలుగా మార్చిన సిఆర్పి. 11,50,000 రూపాయలు మింగేసిన వైనం. పొదుపు కంతులు చెల్లించకుండా ఖాతాలో వేసుకున్న సిఆర్పి. నంద్యాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. నంద్యాల పట్టణంలో పొదుపు సంఘాలు నిర్వహించే సిఆర్పీల బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గతంలో ఒక సిఆర్పి నిర్వాకం వెలుగులోకి రావడంతో పొదుపు సంఘాల సభ్యులు ఏకంగా మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇప్పుడు సలీం నగర్లోని శ్రీరాణి పొదుపు సంఘానికి చెందిన సిఆర్పి ఆశ 11,50,000 రూపాయల చేతివాటం ప్రదర్శించడం విమర్శలకు దారితీస్తోంది. శ్రీరాణి పొదుపు సంఘానికి చెందిన సిఆర్పి ఆశ సభ్యులు చెల్లించిన డబ్బును బ్యాంకులో చెల్లించకుండా స్వాహా చేశారని డ్వాక్రా మహిళలు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సలీం నగర్ కు చెందిన కొంతమంది మహిళలకు సిఆర్పి ఆశ రుణాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఇందుకోసం ఒక్కొక్కరి నుండి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి 10 మందిని ఒక బృందంగా ఏర్పాటు చేసింది. వారికి ఒక బ్యాంకు నుండి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల ప్రకారం 10 లక్షల రూపాయలు రుణం ఇప్పించారు. రుణం ఇప్పించిన తర్వాత మళ్లీ ఒక్కొక్కరి నుండి 30,000 రూపాయలు సిఆర్పి ఆశ ఇప్పించుకున్నారు. ఆ డబ్బును నేనే బ్యాంకులకు చెల్లిస్తానని చెప్పటంతో సభ్యులు ఒప్పుకున్నారు. ఆ మొత్తంతో పాటు ప్రతి నెలా చెల్లించే కంతుల సొమ్మును సిఆర్పి ఆశ తీసుకున్నారు. ఆ డబ్బులను బ్యాంకులో చెల్లించకుండా మొత్తం సొమ్మును సిఆర్పి ఆశ స్వాహా చేసింది. ఈ విధంగా 28 నెలలుగా కొనసాగుతూ ఉండటంతో బ్యాంక్ అధికారులు పొదుపు సంఘం మహిళలకు సమాచారం అందించారు. దీంతో పొదుపు మహిళలు బెంబేలెత్తిపోయారు. మోసపోయినట్లు గుర్తించి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సిఆర్పి ఆశ ఏకంగా 11,50,000 రూపాయల మేర మోసం చేసినట్లు బాధితులు ఆరోపించారు. కేసు నమోదు చేయడంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడే మీరు చెప్పినారు కదా విషయము, సలీంనగర్లో ఆశాగా పనిచేస్తున్నటువంటి మా ఆర్పి కొంచెం అమౌంట్ ఇష్యూ చేసిందని చెప్పారు కాబట్టి నేను ఈరోజే వచ్చాను ఆఫీస్కి. దీన్ని కొంచెం పర్సూ చేసిన తర్వాత దీని మీద ఎటువంటి చర్యలు ఒకసారి మా మేడం గారికి కూడా విషయం తెలియజేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.